ఎట్టెట్టా ఏం చెప్తిరి ఏం చెప్తిరి ఇలా చాలా అనాలనుంది. నిజంగా జగనన్న మాటలు వింటే షాక్ కాదు, మూర్ఛ కూడా రావచ్చు. అంత చక్కగా నవ్వుతూ సార్ చెప్పిన మాటలు వింటే ఎవరికైనా తప్పదు మూర్ఛ. ఇండియా టుడే సమ్మిట్లో సార్ మాట్లాడిన మాటలు అలాగే ఉన్నాయి. ప్రభుత్వ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీని ఎవ్వరూ దుర్వినియోగం చేయలేరట. ఫస్ట్ ఈ పాయింట్ తేల్చేద్దాం. మరి సిబిఐని దుర్వినియోగం చేసే మీ మీద కాంగ్రెస్ అప్పట్లో కేసు పెట్టిందని ఇప్పటికీ వైసీపీ నేతలు చాలా గట్టిగా హోంకరిస్తుంటారు. మరి అయితే మీరు చెప్పిన మాట ప్రకారం మీ మీద పెట్టిన కేసు కరెక్టే అనుకోవాలా? ఇంకో మాట చెప్పారు సార్, చంద్రబాబు తప్పు చేశారు కాబట్టే అరెస్ట్ చేశారు, ఆధారాలు ఉన్నాయి కాబట్టే 52 రోజులు జైల్లో ఉన్నారు అన్నారు. అంటే 16 నెలలు జైల్లో ఉంటే తప్పు చేసినట్లేనా? ఆధారాలు కూడా ఉన్నట్లేగా. కానీ ఆయన కేసులో మాత్రం వేరేగా, ఇక్కడ చంద్రబాబు కేసులో మాత్రం వేరేగా. సూపర్ కదా. ఇంకో ఆణిముత్యం కూడా ఉంది. కాంగ్రెస్ చెత్త రాజకీయం చేస్తుందట. గతంలో వాళ్ళ బాబాయిని మంత్రిగా చేసి గొడవ పెట్టింది, ఇప్పుడు ఆయన సోదరుని ఉపయోగించుకుంటుందంట, ఆయన కుటుంబాన్ని చీల్చిందట. మరి సార్ 2014 కాదు 2010 నుంచి చేసిన వ్యవహారాల లిస్టు తిరగేసి చరిత్ర రాస్తే ఎన్ని చెత్త రాజకీయాలుంటాయి. అలాగా పవన్ కళ్యాణ్ని తిట్టించాలంటే కాపు మంత్రులను కూర్చోబెట్టడం, చంద్రబాబును తిట్టించాలంటే కమ్మోళ్లను కూర్చోబెట్టడం, ఇలా చాలా చెప్పుకోవచ్చు. అలాగే చంద్రబాబు అంటే పడని అధికారులను చేరదీసి మరీ వారితో ఇష్టం వచ్చినట్లు మాట్లాడించి సార్ గెలిచాక మాత్రం వారందరికీ హ్యాండ్ ఇచ్చారు కదా. ఈ లిస్టులో ఎల్వి సుబ్రహ్మణ్యం, ఐవైఆర్ కృష్ణారావు లాంటోళ్ళు చాలా మంది ఉన్నారు. అంతెందుకు, ఎన్నికల కమిషనర్గా పనిచేసిన నిమ్మగడ్డ తన మాట వినలేదని కులం కూడా అంటగట్టి చేసిన రాజకీయం చెత్త రాజకీయం కాదా? ఉద్యోగులు సమ్మె చేస్తుంటే వారిలో చీలికలు తెచ్చి యూనియన్ నాయకులను అదిరించి బెదిరించి ఇవ్వాల్సినవి కూడా ఇచ్చి లోబర్చుకోలేదా? అది చెత్త రాజకీయం కాదా? బీజేపీకి భయపడి బాబు హోదా వదిలేశాడని చెప్పి ఈయన వచ్చాక మాత్రం అదే బీజేపీతో ఎంత కథ నడిపిస్తున్నారో ఎవరికి తెలియదు. మరి అది చెత్త రాజకీయం కాదా? ఇలా చెప్పుకుంటూ పోతే చాలా లిస్ట్ ఉంటుంది. ఏమైనా సార్ విశ్వసనీయత విలువలు అంటారు కానీ చెప్పేది వేరు చేసేది వేరు అనేది ఇప్పటికైనా అర్థమైందా లేదా?
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.